తండ్రియైన దేవునినుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు అనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము
రోమీలకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము పదమూడు వచనం. నిరీక్షణకర్తయగు దేవుడు సమస్తానందముతోనూ మిమ్మును నింపునుగాక అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, నేడు చాలామంది అనేక ప్రయత్నాలు చేస్తూ, అనేక స్థలములు తిరుగుతూ, అనేకమంది మనుషులను ఆశ్రయిస్తున్నా సరే అనుభవించలేకపోతున్న ఆనందమును దేవుడు తన ప్రజల హృదయాలలో నింపుతాడని పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు. దేవుడు మనలను సమస్తానందముతో నింపాలి అంటే దేవుని యందు విశ్వాసం ఉండాలి. అపవిత్రత నుండి మనల్ని మనం ప్రత్యేకించుకోవాలి. దేవుని దృష్టికి మంచివారిగా జీవించాలి. భయభక్తులతో దేవుణ్ణి గనపర్చాలి. సన్నిధి అనుభవం కలిగి ఉండాలి. యథార్థ హృదయులై ఉండాలి. నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, నేడు మానవుడు ఆనందము కొరకు వివిధ రకరకాలుగా ప్రయత్నించుచున్నాడు. ఉదాహరణకు అశ్లీల చిత్రాలు, ధనము, హోదా, త్రాగుడు, జూదము, టీవీ మరియు రకరకాల మతాలు ద్వారా ఆనందము కొరకు ప్రయత్నించుచున్నాడు. కాని నిజమైన ఆనందమును పొందుకోలేకపోతున్నాడు. అందుకు గల కారణం, జబ్బు ఒకటైతే వేసుకునే మందు మాత్రం వేరొకటి. మానవుడు విశ్రాంతి కొరకు అవిశ్రాంతిగా ప్రయత్నిస్తున్నాడు. మానవుని యొక్క ప్రయాసను చూచిన దేవుడు మానవుడు కోల్పోయిన సంతోషమును ఆనందమును తిరిగి ఇవ్వాలని ఈ లోకానికి దిగివచ్చాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, అలా దిగివచ్చిన యేసుదేవుణ్ణి నీ హృదయములోనికి విశ్వాసము ద్వారా ఆహ్వానించి ఆయనను కలిగి జీవిస్తే నిజమైన శాశ్వతమైన ఆనందముతో దేవుడు మీ హృదయాన్ని, నీ జీవితాన్ని నింపుతాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమెన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమతండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్.